హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మాకు ఆవులు ఉన్నాయి కానీ పాలు తీయటం అయితే ఎప్పుడు చూపించలేదు కదా. సో ఈ వీడియోలో పాలు తీయడం అయితే చూపించిపోతున్నాం అనమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు పొద్దున్న మార్నింగ్ మార్నింగే అనమాట. ఇంకా ఆవుని తీసుకొచ్చేసి ఇక్కడ కడుతున్నారు, కన్నాన్ని తీసుకొచ్చేసి. ఇదేమో దాని దూడ, మగది గిరిగాడు. ఇంకా అది తాగుతూ ఉండంగానే పాలు తీస్తారనమాట. ఇక ఒక కాలు అయితే కట్టేస్తారు. అంటే కాళ్ళు లేపి ఎప్పుడు తన్నదు, కాకపోతే ముందు సేఫ్టీ కోసం కాళ్ళు కట్టేస్తున్నారు అనమాట. సో ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసి పాలైతే తీస్తారండి. దూడ తాగుతుండగానే పాలు తీస్తారు. రెండు పూట్ల తీయమన్నమాట, ఒక పూటే.
కనబడుతుంది.
అది తాగుతుండగా కూడా తీస్తారు పాలు. ఒక పూట మాత్రం నైట్ అంతా కూడా దాని దగ్గరే ఉండిపోయి ఇంకా తాగుతూ ఉండిద్ది అనమాట.
ఆ దూడ తాగేది.
ఇక మార్నింగ్ కొంతసేపు అట్లాగా ఇంకా పక్కకు కట్టేస్తే అట్లా. ఇప్పుడు పాలు అయితే తీస్తున్నారండి. నీట్గా అయితే క్లీన్ చేసేసారు. క్లీన్ ఒక పూట ఒక 3 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది అనమాట. మా ఇంటి వరకు ఇట్లా అనమాట. పాలు, పెరుగు, నెయ్యి ఇట్లా పాలకు సంబంధించినవన్నీ కూడా ఇలా పాలైతే మా ఇంటి దగ్గరే ఆవుల్ని పెంచుకుంటే ఇలా తీసుకుంటామండి. మా ఇంటి వరకు మాత్రమే అనమాట. ఇంకా దూడ తాగుతుండగా తీస్తున్నారు. ఈ స్టాండ్ వచ్చేసి పాలు తీయడానికిను, అలాగే స్నానం చేయించడానికి, దీనికి ఏమైనా ఒంట్లో బాగోకపోతే ఇంజెక్షన్స్ అవి చేయించడానికిను.
తీసేయండి.
ఇప్పటి వరకు కూడా దానికి ఇంజెక్షన్ అయితే ఏమీ చేయించలేదు. అంటే హెల్త్ ప్రాబ్లంగా అయితే కనుక ఏమీ చేయించలేదు. మా ఆయన ఇంకా ఆయుర్వేదంగా వేపాకని, తిప్పతీగని అట్లా ఇంకా వాటికి సంబంధించినవన్నీ కూడా నూరి పెడుతూ ఉంటారనమాట, బెల్లం వేసేసి. చాలా వీడియోస్లో చూపించానండి, షార్ట్ వీడియోస్లో, ఫుల్ వీడియోస్లో కూడా ఉంటాయన్నమాట.
దూడ తాగుతుంది తీయమండి.
సో ముందు జాగ్రత్తగానే అవన్నీ పెడుతూ ఉంటారండి, సీజన్స్ తగ్గట్టుగా పెడుతూ ఉంటారనమాట. ఇంకా అవి పెట్టపట్టి వాటికి ఏమీ లేవు.
పండేరా పండేళ్ళు.
ఇంకా కన్సీవ్ చేయించడానికి అయితే మాత్రం ఈ స్టాండ్లో అయితే చాలా చక్కగా కుదురుతుంది. అందుకని చెప్పేసి ఈ స్టాండ్ అనమాట. ఇంకా పాలైతే తీస్తున్నారండి, దూడ తాగుతుండగా తీస్తున్నారు. మా కోళ్ళకి మేత అయితే పెట్టేశారు పొద్దున్న. ఇంకా కోళ్ళు అయితే తినేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయినాయి, అంటే రెస్ట్లోకి వెళ్ళిపోయినాయి అప్పుడే. ఇంక మార్నింగ్ మార్నింగే, మొన్నటి వరకు కూడా బాగా వర్షాలు పడినాయి. ఇంకా నిన్నటి నుంచి బాగా ఎండలు అనమాట. ఎండలు బాగా ఉంటున్నాయి. పొద్దున్న పొద్దున్నే ఎండ ఎలా ఉందో చూడండి. ఇంకా పాలు తీసేసి ఇంకా నాకు ఇచ్చేస్తారు. ఇంకా వాటిని ప్రేమగా నిమురుతూ ఉంటారనమాట. పాలు చూడండి, 3 లీటర్లు అయితే నిక్కచ్చిగా 3 లీటర్లు అయితే ఇస్తుందండి కన్నా.
దూడ తాగుతుండగా దాన్ని ఎప్పుడూ కూడా మేము లాగేయటం అట్లా ఏం చేయలేదు. ఫస్ట్ దూడే అనమాట, దూడ తాగేసిద్ది. సో ఇంకా కాలైతే ఇప్పేశారు. వాటికి దానాలు అయితే నానబెడతానంటున్నారు. ఈలోపు మా సీతాగాడు నన్ను నిమురు అని చెప్పేసి దురద పడుతుందని దాని దగ్గరికి రమ్మంటుంది. ఇంకా దాని దగ్గరికి వెళ్ళారు. ఎంత కాముగా ఉంటుందో మా ఆయన పక్కన ఉంటే మాత్రం. ఇంకా ప్రేమ అనమాట. నాకు ఫుడ్ పెట్టేవాడు వచ్చాడు అంటే నా మనిషి అనేసి. ఇంకెవ్వరిని కూడా చెయ్యి వేయనివ్వదు. నన్ను పర్వాలేదు, ఇంకెవరినైనా సరే చెయ్యి వేయనివ్వదు. మా పిల్లలు వెళ్ళినా కానీ కాళ్ళు ఎత్తదండి, ఓ పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. మా పిల్లోడు చెయ్యేసినా ఒప్పుకోదు, మా ఆయన మాత్రమే చెయ్యాలి. ఇంకా దానికి దురద పడుతుందని చెప్పేసి ఒక బ్రష్ లాంటిది, అంటే కొబ్బరి పీచులాగా ఉంటుందన్నమాట, దాంతో అయితే గీరుతున్నారు. సో ఇంకా సీతానికి నిమిరేసి ఇంకా ప్రేమ అనమాట, వాటి మీద ప్రేమగా చూసుకుంటారు వాటిని. మాకు బయట నుంచి గుడ్లు కానీ కోడి మాంసం కానీ అట్లాగే పాలు కానీ తీసుకురారండి. ఇట్లా ఆవు పాలు, నాటుకోడి గుడ్లు, కోళ్ళు. చాలా మటుకు షార్ట్ వీడియోస్ చూసి చాలామంది గుడ్లు అడుగుతున్నారండి. సో గుడ్లు అయితే మా పిల్లల వరకే అనమాట, అంటే మా ఇంటి వరకే అనమాట. ఇంకా గుడ్లు సరిపోతుంది అట్లాగా, మేము బయట నుంచి తెచ్చుకోము. పాలు తీసి ఇచ్చారు కదా, ఇంకొంతసేపు వీడియో తీయమంటే తీసాను. ఇంకా పాలైతే కనుక కాగపెట్టేసి ఇంకా మా వాళ్ళందరికీ కూడా టీ పెట్టేసి ఇవ్వాలి. సో నన్ను వీడియో తీయమంటే మా పెద్ద బాబు అనమాట వీడియో తీస్తున్నాడు. అల్లరి అల్లరి చేస్తారండి పిల్లలు మాత్రం, అసలు వీడియో సరిగ్గా తీయని కూడా తీయడు నన్ను. మా ఆయన ఇంకా దాన అయితే నానపడుతున్నారు ఆవులు మూడింటికి అనమాట. కన్సీవ్ చేయించాలి రెండింటికి కూడా. ఇప్పుడు దీనికి 4వ నెల అనమాట. ఇంకా చేపించచ్చో లేదో తెలీదు. సో ముందు వీడియోలో అయితే అడిగాను, చాలా మంచిగా రెస్పాండ్ వచ్చిందండి. ఒకళ్ళు చేపించచ్చండి అని చెప్పారు. సో ఇంకా దానికి బలంగా అయితే కనుక ఫుడ్ అనేది పెట్టి, అంటే పాలు ఇవ్వాలి, మళ్ళీ కన్సీవ్ చేపించడానికి దానికి బలం ఉండాలని చెప్పేసి ఇట్లా కాలుష్యానికి సంబంధించింది వేస్తున్నారనమాట. మూడింటికి వేస్తున్నారు. ఇంకా దానా నానుతూ ఉంటుంది. ఈలోగా టీ అయితే పెట్టమన్నారని చెప్పేసి టీ పెడుతున్నాను. మా పిల్లోడు చూడండి, వాడు తింటా తింటా బిస్కెట్లన్నీ కూడా వాటికి పెట్టుకుంటా తింటాడు. మా కోడి పిల్లలకు కూడా వేసుకుంటా.
మేము ఎలా చేస్తామో మా పిల్లలు కూడా అంతే అండి.
అది తిందండి, ఇది కూడా తింది.
వాడికి బిస్కెట్లు తినమని ఇస్తే పిల్లలు ముగ్గురు మా కోతి చేష్టలు అన్నీ కూడా అసలు గోడలు ఎక్కేస్తాడు, చెట్లు ఎక్కేస్తానంటాడు, అల్లరల్లరోడు రెండో వాడు మాత్రం. వాడిని చూసి ఇంకా మూడో వాడు కూడా. మా పిల్లలు ముగ్గురు అల్లరి చేస్తున్నారు. ఇంకా కన్నానైతే లోపల కట్టేస్తున్నారు. కొంతసేపు ఇంకా దూడను కూడా తాగిచ్చేసారు కదా, ఇప్పుడు కొంతసేపు తాగిద్దండి. తాగిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి బయట కట్టేస్తాము దూడని అనేది.
నేను ఇలా
ఇంక నైట్ అనేది తీయమండి, ఇంకా దానికే పాలు కొంతసేపు తాగిద్ది, తర్వాత తీసుకొచ్చి మళ్ళీ బయట కట్టేస్తాము. ఇంక ఈ దానాలు అయితే నానిపోయినాయండి. ఆవులకి దానాలు పెడుతున్నారు. దానాలు పెట్టేసి ఇంకా మేము ఇంకా టీ తాగాలి, నేను మా ఆయన. మా పిల్లలకి ఏంటంటే పాలల్లో కొంచెం టీ వేసి, అంటే కొంచెం పాలు ఎక్కువ వేసిస్తే తాగుతారు. కానీ వాళ్ళు కనిపెట్టేశారు ఈరోజు ఎందుకనో, మాకు వద్దంటే వద్దని చెప్పేసి ఇంకా అవి నేనే తాగాల్సి వచ్చింది.
మీరు అక్కడ కలుపుతుంటే
ఇంకా వాళ్ళకి ఇంకా అచ్చంగా అలా వేసిచ్చి చిన్న చిన్న గ్లాసులు వేసిచ్చి చూడండి. ఇంకా బెల్లం టీ కదా, ఏమవదు, ఆవు పాలు బెల్లం టీ కాబట్టి చక్కగా ఇవ్వచ్చండి, పిల్లలకి కూడా ఇవ్వచ్చు.
అమ్మ నువ్వు కూడా కనబడాలా? ఇంకా
ఇంకా సెలవులే కాబట్టి ఎంతసేపు అయినా పని చేసుకోవచ్చు. సెలవులు లేకపోతే మాత్రం వాళ్ళతోనే హడావిడి అయిపోతుంది, పిల్లలతోనే. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి.
స్టార్ట్ చేసే ఉంచానమ్మా.
ఇక వీడియోస్ అనేవి నేనే తీసుకొని ఇంకా నేనే ఎడిటింగ్ చేసి పెడుతూ ఉండాలి. బెల్లం టీ అయితే బెల్లం వేసేయంగానే ఇలా కలుపుతూ ఉంటే కనుక పాలు అనేవి విరగవండి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. మా ఆయనకి ఫస్ట్ ఇచ్చేసి తర్వాత పిల్లలు నేను తాగాలి.
అమ్మ ఒక్క నిమిషం ఆగవా?
వాటికి దానా పెట్టేశారు కాబట్టి ఆయన కూర్చున్నారు ఇప్పుడే.
స్టాప్ అమ్మా.
నేనైతే టీ అయితే పోసి తీసుకొస్తానండి అని చెప్పాను. ఇలా సరదాగా అయిపోతుందండి మాకు ఇంటి దగ్గర.
బిట్టుగడ కేత చాయ్ తాగుతున్నాం.
చక్కగా హెల్తీ ఫుడ్ కావాలి అంటే ఈలోగా పాలు కూడా పొంగిపోయినాయి, పక్కన పెట్టిన పాలు, పక్కన గ్లాసులు అన్నీ రెడీగా ఉన్నాయి. చక్కగా ఒక లోటాలో వేసేసి ఇక పిల్లలు, నేను, మా ఆయన అందరం కలిసి కూర్చొని తాగుతున్నాము. వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా కష్టానికి తగ్గట్టుగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మాకు పొలం లేదు కానండి, పొలం ఉంటే మా ఆయన ఆర్గానిక్గా వ్యవసాయం చేయాలని ఆయన కోరిక.
జూమ్ చేసావేంటి?
సో అందుకోసం అని చెప్పేసి ఆవు పేడ అనేది దాన్ని ఇది కలెక్ట్ చేసి ఉంచుతున్నారనమాట. ఫ్యూచర్లో పొలం అయితే కనుక వచ్చి చక్కగా ఆర్గానిక్గా వ్యవసాయం చేయాలంటే మా ఆయనకి చాలా చాలా ఇష్టం అండి. వీడియో ఇంత మటుకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.